మొన్న ఈనాడు పేపర్లో peddireddy ramachandra reddy గారికి సంబంధించింది ఒక ఆర్టికల్ కాదు, ఒక మొత్తం ల్యాండ్ అడవి భూములు మొత్తం ఆయన కబ్జా చేసుకుని ఆయన పేరు మీద రాసుకున్నారు. 23 ఎకరాలు కాస్త 75 ఎకరాలు ఎలా అయినాయో చూసారా అన్నట్టుగానే మొత్తం విత్ సర్వే నెంబర్లతో సహా వేయడం జరిగింది ఈనాడు పేపర్లో.
వెరీ గుడ్, శభాష్.
చెప్పండి సార్, అసలు ఏం జరిగింది?
ఏం చెప్పడానికి ఏం లేదు సార్. దీనికన్నా ముందు పెద్దిరెడ్డి గారు అనే వ్యక్తి is a planted Reddy from Chittoor by Chandrababu Naidu గారు. రాజకీయాలు ఎవరికైనా ముందు తెలిస్తే ఒక రాయలసీమ రాజకీయాలు చిత్తూరు రాయలసీమ కింద పెట్టడానికి కూడా కర్తకర్మ క్రియలు. ఆ డెఫినేషన్స్లో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా ఈయన మీద, పెద్దిరెడ్డి గారి మీద ఇదే విధమైన ఎంక్వైరీ చేసి అవి ఏవీ కాదని చెప్పి తేల్చిన తర్వాత 14-19లో కూడా ఇదే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి ఆధ్వర్యంలో దాని మీద ఇదే ఎంక్వైరీ కమిటీ వేసి అందులో కూడా ఏమీ లేదని తేల్చారు. ఇది మళ్ళీ రెడ్డి వచ్చాడు కథ మొదలెట్టండి అన్నట్టు మళ్ళీ మూడోసారి కూడా మూడోసారి అని మళ్ళీ మొదలెట్టారు. రెండోది 1968 అటవీ భూములకు సంబంధించినంత వరకు దానికి పట్టా భూములు కాదని ఆ రోజే గౌరవప్రదమైన న్యాయస్థానం తీర్పులు ఉన్నాయి, రెవెన్యూ రికార్డ్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు అంటే క్లియర్గా ఉన్నాయన్న దాని మీద ఈ రోజు దాకా ప్రొసీడింగ్స్ లేవు. ఇవాళ దాన్ని ప్రూవ్ చేయవలసిన అవసరం ఏంటంటే గతంలో ఆ రోడ్డుకు సంబంధించిన విషయంలో గేట్ పెట్టుకున్నాడు ట్రెస్ పాసింగ్ అన్న దగ్గర ఈ ప్రభుత్వం రాగానే గేట్ నిరగొట్టారు. దాని మీద ఈ రోజు దాకా ఎవరికి అప్రహెన్షన్స్ లేవు. అది ప్రైవేట్ రోడ్డు కాదు, పబ్లిక్ అన్న దాంట్లోనే అది డిరైవ్ అయ్యి ఉంది. మూడోది, ఇవాళ ఈ సంబంధించిన ఆక్షేపణలు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వీటిని గౌరవ న్యాయస్థానం త్రూగా డైరెక్షన్స్ తీసుకొని చేస్తే నో ప్రాబ్లం ఎట్ ఆల్. కానీ జరుగుతుందో జరగదంటే జరగదనే నేను చెప్తాను. ఎందుకంటే ఇదే బాలినేని మీద కూడా అటవీ భూముల ఆక్రమణ, దీనికన్నా ముందు అలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు బ్రదర్ కడపలో మొత్తం ఎత్తేసాడు ల్యాండ్లని గొల్లి గొల్లి ఎట్టి ఇప్పటికి తేల్చలే. బాలినేని అయితే అందరం మర్చిపోయి పేజీ తిప్పేశారు. అప్పుడు తెలుగుదేశం జనసేన చేసిన హడావుడు ఎంత అంత కాదు. అలాగే దాసర తప్పులు దండంతో సరి అన్నట్టు ఆయన వెళ్ళి జనసేనలో జాయిన్ అయిపోగానే ఆ కేసులు ఏమి అలా చూస్తున్న తరుణంలో గతంలో అయ్యన్న పాత్రుడు గారిది సిట్ వేశారు, ఎవరు గంటా శ్రీనివాసరావు తగ్గుది, ఏమైంది? ఇవన్నీ చూస్తున్నాం. ఏంటంటే పొలిటికల్గా ఒక మైలేజ్ కోసం చేస్తున్న ఒక గిమ్మిక్స్ కింద ఇట్లా చూడాలి. వీళ్ళేమో ఆత్రం ఆపుకోలేక
సార్, మరి ఏదైతే మార్కెట్ కమిటీ ఏదైతే మార్కెట్ కమిటీ నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు పక్కదారి పట్టించి అక్కడ అడవి మధ్యలో నుంచి రోడ్డు ఎందుకు వేశారు సార్? మరి
మేము చెప్తుంది అదే సార్, అది ప్రభుత్వ నిర్ణయం.
ప్రభుత్వ నిర్ణయం, అది సొంత ఇంటికి మరి రోడ్లు ఎలా వేస్తారు సార్? మా ఇంటికి రోడ్లు వెళ్ళే తార్ రోడ్డు ప్రభుత్వ నిర్ణయాలు కాదా అయ్యి?
ఇప్పుడు అదే మార్చి ఇప్పుడు అలా కాదు సార్, మళ్ళీ అనమాట మీరు ఇక్కడ ఉన్నారు, మీది విజయవాడ అనుకోండి సార్. హైదరాబాద్ నుంచి విజయవాడ రోడ్డు వేస్తున్నారు ఇక్కడ. అదేంటండి మా ఇల్లు అక్కడ ఉంటే ఇక్కడ ఎందుకు రోడ్డు వేస్తున్నారండి? నేను ఇంటికి వెళ్ళి దగ్గర ముందు 10 అడుగులు ఎత్తే చాలంటే అయిపోద్దా?
మా ఇల్లు సిటీ, I mean మా ఇల్లు ఒక సిటీ దగ్గర ఉంది, ఇది అడవి లోపల రోడ్ ఏంటి సార్? నాకు అది అర్థం కావట్లేదు.
అహోబిలం టెంపుల్కి వెళ్ళారు ఎప్పుడైనా ఆళ్ళగడ్డ దగ్గర? అది కూడా అడవి లోపటే ఉంటుంది.
లేదా ఆ టెంపుల్ సార్, ఇది టెంపుల్ కాదు సార్, ఇది అడవి మధ్యలో.
ఉండండి సార్, అరే ఉండండి సార్, ఉండండి సార్, అది అటవీ ప్రాంతమే, దానికి పెర్మిషన్ తీసుకుని రోడ్డు వేశారు. టైగర్ జోన్ ఉంది ఇక్కడ నాగార్జున సాగర్ దగ్గర.
ఆ పర్మిషన్ ఎలా
అరే ఆగండి సార్, అందుకే మీరు అడిగారు అలా కలిపడిపోకండి, ఒక జర ఆగితే విషయం అర్థమవుతుంది ప్రజలకు కూడా. ఇప్పుడు నాగార్జున సాగర్ దగ్గర నుంచి ఆయకట్లో అక్కడ ఆయన దగ్గర పల్నాడులో ఒక ఇది టైగర్ జోన్ ఉంది, ఫారెస్ట్ అప్రూవల్స్ లేవని చెప్పి చంద్రబాబు గారు ఫైల్ క్లోజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ ఫైల్ రీఓపెన్ చేయించి ఫారెస్ట్ అప్రూవల్స్ తీసుకుని వచ్చారు. అలాగే అబ్బయ్య చౌదరి గారి నియోజకవర్గంలో అక్కడ మన తిరుపతి దగ్గర ఈయన మన ఇప్పుడున్న గురుమూర్తి గారిది, ఇలాంటివి ఫారెస్ట్ జోన్లో అప్రూవల్స్ వచ్చాయి, వచ్చి చేసినవి. లేదంటే ఎవడ పడితే అది ఇష్టం వచ్చినట్టు ఫారెస్ట్ జోన్లో రోడ్లు వేసేసుకుంటాం, లేదంటే మేము పుల్లు ఉన్నాయి సరే మాకు సంబంధం లేదు ఆనకట్టలు కట్టుకుని వెళ్ళిపోతాం, ఇలాంటివి ఏవి కుదరవు. అంచేత వాటికి ప్రాపర్ అప్రూవల్స్ ఉన్నాయి లేదు అన్నది సబ్జ్యూడిస్ అవుతుంది. ఇప్పుడు సరస్వతి ప్రాజెక్ట్లో మన పవన్ కళ్యాణ్ గారు రాగానే మొత్తం ల్యాండ్ ఆక్రమణ చేస్తే ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు? ఇదే కడపలో ఇదే సజ్జల రామకృష్ణ గారి బ్రదర్ మొత్తం ఆక్రమించుకున్నప్పుడు వచ్చిన అవుట్కమ్ ఏంటి? ఇవన్నీ ఏంటంటే ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, ఇటు పక్క అటు పక్క అడవట, మధ్యలో ఈ ప్రైవేట్ ల్యాండ్ ఉందట. ప్రైవేట్ ల్యాండ్ దగ్గర దగ్గర వందల ఎకరాలు ప్రైవేట్ రైతులు అక్కడ సాగు చేసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి తిరుపతి 7 కొండలు అన్నది తెలుసు, తిరుమల కొండలు అవి 7. కానీ ఇక్కడ తిరుపతి అటవీ ప్రాంతం అంటారు. తిరుపతి ఎక్కడ అటవీ ప్రాంతం ఎక్కడ? తిరుపతిలో అన్ని అటవీ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న వాడు భీమా హోటల్ కట్టాడు, ఇంకోటేమో రిలయన్స్ వాడు ఇది బిల్డింగ్ కట్టాడని రేపు ఎవడో వార్త వేసాడు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అది ఎంతవరకు సముచితం అవుతుంది? తిరుపతి అంటే మరి చెప్పింది అదే స్వామివారి కొండలు అడవేనండి. లోపలికి వెళ్తున్నప్పుడు, తిరుపతి వెళ్తున్నప్పుడు కూడా మేము అంత రోడ్డు మీద వెళ్ళినా అడవిలే కనబడతాయండి కడప దాటిన తర్వాత. ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి. అన్నమయ్య మార్గం అక్కడే ఉందండి, అదంతా అడవే సార్ అని. కానీ అడవిలో వ్యవసాయ క్షేత్రాలు ఉంటాయి, అలాగే ఇవి ఉంటాయి, దాన్ని ఏమంటారు, పోడు భూములని వ్యవసాయాలు చేస్తుంటారు తండాలలో.
అవును. పోరంబోకు భూములు అంటారు.
పోడు భూములు, పోడు భూములు వ్యవసాయ క్షేత్రాల కింద మలుచుకోవడానికి తండా ప్రాంత ప్రజలకి అవకాశాలు ఉన్నాయి తెలుసు కదా.
హ్మ్. మా మా హ్మ్.
తదనంతర పరిణామాలు రూపాంతరం చెందుకునే వ్యవసాయ క్షేత్రాలు అయినప్పుడు over period of time government కూడా will take cognizance reports on that.
హ్మ్.
తీసుకుని దాన్ని వ్యవసాయ క్షేత్రాలను ప్రైవేటీకరణ చేయడం, లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం, వాళ్ళకి కొనుబడి అమ్ముడి. ఇప్పుడు అమరావతి విషయంలో ఏముంది, వాళ్ళు అమ్మొచ్చు కొనొచ్చు అన్నదే కదా, అసైన్ ల్యాండ్స్ తీసుకుని చేసుకున్న పని అవునంటారు కదండి.
అవును.
అసైన్ ల్యాండ్ ప్రభుత్వం తప్ప ప్రైవేట్ వ్యక్తులు అమ్మడానికి లేదు.
లేదు.
అలాంటిది అమరావతిలో వెసులుబాటు ఎలా వచ్చింది?
హ్మ్.
అది కమర్షియల్ చేశారు కదా, కమర్షియల్ బిట్టు రెసిడెన్షియల్ బిట్ల కింద ఇచ్చినప్పుడు అది అమ్మకానికి యోగ్యంగా ఉన్నట్టే కదా.
హ్మ్.
ఇవి కొన్ని ప్రభుత్వ నిర్ణయాలండి, వెనక్కి ముందుకు వెళ్ళి చూడండి.
ఇక్కడ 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 కొన్ని క్వెషన్స్ రైజ్ అవుతున్నాయి సార్. కొన్ని పేపర్‌లో చూసిన తర్వాత ఏదైతే చుట్టూ అడవుంది, మధ్యలో ఎలా పట్టా భూములు వచ్చినాయి అని కొన్ని క్వెషన్స్ రైజ్ అవుతున్నాయి.
అదే చెప్తున్నాను సార్, 1968లో దాని రెవెన్యూ రికార్డ్స్ కానీ లేకపోతే గౌరవ న్యాయస్థానం తీర్పులు కానీ ఇలాంటివన్నీ ఒకసారి క్రోడీకరించి చూసి అవుట్కమ్ చెప్పమనండి.
హ్మ్.
చెప్పడానికి బాగుంటుంది. ఇక్కడ రాశారు కదా 28 ఏమో 68 అయింది, 68 ఎలా 74 అయిందని. ఇప్పుడు నాకు తెలిసి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా ఉంది, ఎవడు పడితే ఒక్కడే తీసుకోవడానికి లేదు. అది నాకు తెలిసిన అతి తక్కువ నాలెడ్జ్ చెప్తున్నట్టు పెద్దిరెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఆవిడ గారికి, వాళ్ళ ఆవిడ గారి దగ్గర నుంచి మిథున్ రెడ్డి, ఇలాగా వాళ్ళ బ్రదర్ ఒక ఆయన ఉన్నారు. ఇలా మొత్తం ఫ్యామిలీ రూపాంతరం చెందుకుందన్నది నాకు తెలుసు. వాళ్ళ బ్రదర్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ సమన్వయంతో దానికి ముందుకు తీసుకెళ్ళి దాని అవుట్కమ్ డెరైవ్ అయ్యి చెప్పమానండి. అప్పుడు మనం గంటల గంటలు విశ్లేషిద్దాం.
అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారి కోసం మొత్తం ప్రభుత్వాలు I mean లెక్కలు తారుమారు చేసి రోడ్డు నిధులు కూడా బదలాయించి రోడ్డు కూడా వేశారు అన్నట్టుగా నా క్వశ్చన్ రైజ్ అవుతుంది.
అన్నీ అలాగే అవుతాయి. వాళ్ళ మదనపల్లిలో కలెక్టర్ ఆఫీస్ తగలడిపోగానే కూడా ఈయన మీద మళ్ళీ బో నీడే తగలెట్టించడానికి గొల్లెట్టారు.
నేను అదే నెక్స్ట్ నాకు అదే క్వశ్చన్, మదనపల్లి ఫైల్స్ తగలయింది కదా, ఈయన హస్తం కూడా ఉందన్న
అదే మరి ఏం తగలే ఫైళ్ళు తగలేని ఎవరైనా చెప్పారు ఇప్పటికి? మీరు ఏదైనా చూసారా? తపేలా ఛానల్లోనైనా వార్త రాశారు వాళ్ళు చెప్తారు ఏది మరి దాని మీద ఎంక్వైరీ కమిటీ డీజీపీ గారు ఒకటిన హెలికాప్టర్ వెళ్ళారు,
ఫైల్స్ అనే చెప్పారు. అది కూడా పెద్దిరెడ్డి గారి మీదే వస్తుంది, పెద్దిరెడ్డి గారి మీదే వస్తుంది అది కూడా ఫైల్స్ దగ్గర.
అది వచ్చిందంటే ఆ రోజు తాత్కాలికంగా ఆ రోజు కాలక్షేపం. తర్వాత దాని మీద పెద్దిరెడ్డి గారి మీద గౌరవ డీజీపీ గారు యాక్షన్ ఉండాలి కదా, ఎందుకంటే గౌరవ డీజీపీ గారు అక్కడికి వెళ్ళారు హుటాహుటిన.
అవును సార్, నిన్న ఒక ప్రముఖ న్యూస్ పేపర్లో ఒక ఇదైంది, కావాలంటే మీకు కూడా పంపిస్తాను. 70 కోట్ల భూమిని 3 కోట్లకే లాక్కున్నారు పెద్దిరెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి.
దీని మీద ఇప్పటిదాకా
20 ఏళ్ల ముందు ఏదైతే మదనపల్లిలో బీకేపీ గ్రామం సర్వే నెంబర్ 552లో 4.85 ఎకరాల మిలిటరీ పట్టా భూమి ఇచ్చింది. సో అయితే ఇప్పుడు మా భర్త లేరు, నా భర్త ఆయన అన్న కూడా చనిపోయారు. ఇప్పుడు ఆ భూమి పక్కనే బైపాస్ రోడ్ పడుతుంది. భూమి రేట్లు బాగా పెరిగాయి. దీంతో పెద్దిరెడ్డి కన్ను మా భూమి మీద పడింది. పెద్దిరెడ్డి అనుచరులు మాధవరెడ్డి మాపై దాడి చేసి బెదిరించి 70 కోట్ల విలువ చేసే భూమిని 3 కోట్లకి లాక్కున్నారు. దీనిపైన మీరేమంటారు సార్?
చూడండి,
ఆకుల అన్నపూర్ణ మదనపల్లి పేపర్లో వేశారు.
సరే అండి, సరే పేపర్లోనే వేశారు.
ఇది ఏ తప్ప, అది తప్ప, ఇది తప్ప సార్, ఎవరు తప్ప చెప్పండి సార్ మీరు.
ఏది తప్పు ఏది రైట్ అని నేను చెప్పను. ఇప్పుడు 70 కోట్లు రిజిస్ట్రేషన్ వాల్యూ లేకపోతే మార్కెట్ వాల్యూ అది అంచేత రిజిస్ట్రేషన్ వాల్యూ గురించి మాట్లాడదాం ఫస్ట్
తప్పు రైట్ అని పక్కన పెట్టి మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ఎవరు తీసుకుంటున్నారు సార్ ఇప్పుడు? I mean government లెక్కల ప్రకారం ఎవరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు సార్?
కదా. మరి నీ ఇష్టం వచ్చినట్టు హైపోతికల్ ఫిగర్ ఇచ్చి దాన్ని జస్టిఫై చేయమంటే ఎవరి వలన అవుద్ది?
ఇప్పుడు సరే 70 కోట్ల 70 కోట్లు కాకపోయినా కానీ ఒక 10 కోట్లన్నా ఉండేదిగా బైపాస్ పక్కన.
ఇప్పుడు మదనపల్లిలో 70 కోట్లు ఉంది, మరి అదే మరి ఇదే దీన్నే కాంప్రమైజ్ అంటారు.
ఏదో ఒకటి సార్. ఇప్పుడు అంత బలవంతంగా 3 కోట్లు గవర్నమెంట్ ల్యాండ్ 3 కోట్లు లాక్కున్నారంటే ప్రైవేట్ కన్నా ఎంత ఉండేది అది?
అలా కుదరదు. నేను చెప్తుంది అదేనండి, గవర్నమెంట్ ల్యాండ్ లాక్కున్నారా లేకపోతే 3.10 రాసుకున్నారంటే రాసిన దానికి వాళ్ళు తిరిగి కౌంటర్ ఏమిస్తారు, ఓపిక పట్టండి. మీకు అర్థమైందా?
అవును,
అలా ఆయన ఏదో అప్పు చేయొచ్చు,
పెద్దిరెడ్డి గారి దగ్గర అప్పు చేయొచ్చు అంటారా
తనఖా పెట్టచ్చు, లాస్ట్ సెటిల్మెంట్లో వడ్డీలు అసలు పోను నీకు 3 కోట్లు వస్తాయి.
సార్? ఆయన military member sir, military member sir, government support ఉండిద్ది.
అయితే ఏంటి కష్టాలు ఉండవా మిలిటరీ ఆయనకి? ఇంట్లో కుటుంబ బాధ్యతలు ఉండవా?
మరి ఎంత అంతలా 3 కోట్ల రూపాయలు అప్పు ఎలా చేస్తారు సార్ మరి అనుకుంటా.
మళ్ళీ అదే మాట అండి.
అదే ఆ రోజుల్లోనే మిలిటరీ 20 ఏళ్ళు అయింది.
మరి మీరు అది రాసిందంతా నమ్మినప్పుడు ఇంకోటి కూడా అలాంటి కథ రాసాడు అనుకోండి, దాన్ని నన్నేం చేయమంటారు చెప్పండి?
<laughs>
వాళ్ళ కథలు ఒకటి మాత్రం నేను చెప్పగలనండి. అది మీకు ఒకటి, వెంకటరమణ గారు అని ఒక ఆయన తెలుగుదేశం ఆయన కంటిన్యూస్గా పెద్దిరెడ్డి మీద ఇదే ఆరోపణలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఆయన గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు కానీ చంద్రబాబు గారు అప్పుడు కానీ ఆయనే కంటిన్యూస్గా కంప్లైంట్స్ చేస్తున్నాడు. దాని అవుట్కమ్ ఈ రోజు దాకా లేదు. గౌరవ ప్రభుత్వాలు కూడా ఆ రోజు ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోయి అవన్నీ అన్యాక్రాంతం కాదనే ఎస్టాబ్లిష్ అయినప్పుడు కొత్తగా ఈ ఆరోపణలు నన్ను నిజ నిర్ధారణ కమిటీలో నన్ను చీఫ్ జస్టిస్లో నన్ను సమాధానం చెప్పమంటే ఎలాగవుతుంది?
జస్ట్ మామూలుగా మాట్లాడుతున్నాను సార్.
నేను మాట్లాడుతుంది కూడా అదే. గత ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎప్పుడు నాకు తెలిసి 12, 13, 11, 12 సంవత్సరం నాకు సరిగ్గా ఇది లేదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇదే కమిటీ వేశారు, ఎంక్వైరీ చేశారు. అలాగే చంద్రబాబు గారి గవర్నమెంట్లో కూడా అంటే 14 పంతగా ఈ ఆరోపణలు నన్ను నిజ నిర్ధారణ కమిటీలో నన్ను చీఫ్ జస్టిస్లో నన్ను సమాధానం చెప్పమంటే ఎలాగవుతుంది?
జస్ట్ మామూలుగా మాట్లాడుతున్నాను సార్.
నేను మాట్లాడుతుంది కూడా అదే. గత ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎప్పుడు నాకు తెలిసి 12, 13, 11, 12 సంవత్సరం నాకు సరిగ్గా ఇది లేదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇదే కమిటీ వేశారు, ఎంక్వైరీ చేశారు. అలాగే చంద్రబాబు గారి గవర్నమెంట్లో కూడా అంటే 14, 19 రాష్ట్ర విభజన తర్వాత కూడా ఈ ఇప్పుడు ఏదైతే పెద్దిరెడ్డి గారి ఇది చెప్తున్నారో ఫారెస్ట్ ల్యాండ్ల కబ్జా అన్నది, దానికి కూడా ఎంక్వైరీ చేశారు. అవుట్కమ్ శూన్యం, పెద్దిరెడ్డి గారు కబ్జా చేయలేదనే తేలింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం రెడ్డి వచ్చాడు మొదలెట్టారు, ఆరోపణ మొదలెట్టారు. దీన్ని నన్ను ఇప్పుడు ఏమని చెప్పమంటారు? అవుట్కమ్ వచ్చింది అనుకోండి సార్, నిజంగా ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, ఇది ప్రభుత్వ ల్యాండ్నే ఆక్యుపై చేసాడు, లేదా ప్రైవేట్ ల్యాండ్ని ఆక్యుపై చేసాడు. Is fail to prove the necessary documents. ఎందుకంటే మీరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూడండి ఒకసారి, ఫుడ్ డౌన్ చేసి చెప్పారు, they are going up to defamation cases దాకా వెళ్తున్నారు.
అవును. ఎస్, ఈనాడు పైన డిఫార్మేషన్ కేసెస్.
సో ఆబ్వియస్లీ ఏమవుతుంది ఇప్పుడు మనం దాన్ని సబ్జుడీస్ కింద తీసుకోవాలి కదా, వెళ్తారన్న భయం కాదు.
అవును.
ఈ వార్త ఎంత వాస్తవం, గత రెండు ప్రభుత్వాల ఎంక్వైరీలు వాస్తవం ఎంత, అదే కదా మనకు కావాల్సింది.
అవును సార్, ఇక్కడ
కొత్తగా ఇవాళ నేను పేపర్ దొరికింది కదా నువ్వు పులిహోర వార్త రాస్తే వాళ్ళు ఊరుకుంటారా?
లేదు లేదు సార్, ఇక్కడ ల్యాండ్ విషయానికి వచ్చింది కాబట్టి ఎల్లుండి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే
దీనికన్నా ముందు ఫస్ట్ చెప్తున్నాను, నాకు తెలిసి రెవెన్యూ సెక్రటరీ పర్మిషన్ లేకుండా, లేదంటే ఫారెస్ట్ ల్యాండ్ అప్రూవల్ లేకుండా, మూడోది రిజిస్టర్ ఆఫీసు, అడిగో ఇంత పెద్ద మ్యాప్ తగలెట్టుకుని కూర్చుంటాడు కదా రిజిస్టర్, ఇది నల్లా పక్కన ఉంది, చెరువు ఇది 22Aలో ఈ ప్రభుత్వ భూములు పెట్టాం, ఇది అటవీ ప్రాంతం అని గ్రీన్ రంగు వేసి కూర్చుని ఉంటాడు. ఇలా చూడండి ప్రతి రిజిస్టర్ ఆఫీస్లోనూ.
చూసాం.
నేను గల్లా పట్టుకుని ఎందుకు అడగరు? ఫస్ట్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి ఫస్ట్ అరే ఇది ఫారెస్ట్ ల్యాండ్ని ఓర్డర్ రిజిస్టర్ చేయడం కానీ మీరు సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి అప్పుడు ఎంక్వైరీ మొదలు పెట్టమన్నాను.
ఓకే.
ఇది ఏది లేకుండా ఓన్లీ టపాచిపోతురే, వీళ్ళు బాగా పులిహోర కలిపాడు కాబట్టి పులిహోరకి తాలింపు నేనెట్టాలి, మీరు చింతపండు నూరు తీసిరండి, ఇవే ఫస్ట్ ప్రభుత్వపరమైన చర్యలు వీళ్ళ మీద టక్ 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 అని స్పాంటేనియస్గా ఉండి, ఇది map as per the map forest land, ఇది అవుట్కమ్ ఇలా డెరావోయే దగ్గర ఎంత ఆక్యుపేషన్స్ గురయ్యి, ఈ ఆక్యుపేషన్ ఎవరని చూస్తే పెద్దిరెడ్డి అని తెలిసింది అనుకోండి, మీరు ఏ చర్యలేని తీసుకోండి ఎవరు కాదండి. అది ఏదీ లేకుండా ఈ రాశాడంటే ఈడ ఉడిడు
సో ఒక క్రెడిబిలిటీ ఉన్న పేపర్ కోర్స్ కదా సార్.
అంటే మీ క్రెడిబిలిటీ మీరు మీకు ఇచ్చేసుకోండి, మీరు ఇచ్చుకుంటే ఎవరికి కావాలి ఏముంది?
అంటే 50 ఇయర్స్ నుంచి చరిత్ర ఉంది. వాళ్ళు ఏదైనా పేపర్లో ఒక కథనాలు వేసినా కానీ బ్యాక్గ్రౌండ్ సర్వే టీం ఉంది, పెద్ద టీమే ఉంది కదా సార్. ఆ రకంగా మేము మాట్లాడుతున్నాం.
ఇలాంటి పేపర్లో రాసిన వార్తలకి 2 రోజుల్లో సవరణ, అచ్చు తప్పు, మా వల్ల పొరపాటు జరిగిందని రాసిన ఉదంతాలు లేవా? అలేమన్నా దైవాంశ సంభూతి రేటు పైన దిగుతారేటే వాళ్ళు అంతే. ఇవాళ దీని పూర్వపరాలు ఒక సర్వే నెంబర్లో నాకు తెలిసి ఒక మీకు ఇంకో విషయం చెప్తాను, జాగ్రత్త ప్రజలు కూడా గ్రహించాలి. ఒకప్పుడు సర్వే నెంబర్లు ఇప్పుడు మనకి ఏం చూడండి, ప్లాట్ నెంబరు, డోర్ నెంబర్ అని ఉండేది. ఎక్కడో ఒక డోర్ నెంబర్ ఉంటే దానికి అన్నిటికీ పెట్టేసి ఇచ్చేవారు ఒకటే పలానా సర్వే నెంబర్లో ఉందని. దాని తదనంతరం మున్సిపల్ యాక్ట్లు వచ్చి మున్సిపల్ చట్టాల ప్రకారం ఒక్కొక్క దానికి ఇప్పుడు ఒక డోర్ నెంబర్ 33/4/61/A B C D లేదంటే 1 2 3 4 చూస్తున్నావా లేదా?
అవును.
ఏమి ఏమో సెట్ ఆఫ్ ఏరియాకి ఒకటే డోర్ నెంబర్తో 1, 2లు ఇచ్చుకుని వెళ్ళిన ఉదంతాలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వచ్చాయి? నియరెస్ట్ మున్సిపల్ అప్రూవల్ ఉన్నది ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఆ మున్సిపల్ టెరిటరీని పెంచుకుంటే అదే కదండి. ఇవాళ మున్సిపాలిటీలు విస్తరణ, గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ, ఇవన్నీ అవే కదా.
అవును.
అదేదో సర్వే నెంబరు ఓ డోర్ నెంబర్ పట్టుకుని వచ్చి అది తప్పు అంటే నిజమే తప్పే, నేను కాదంటలే. ఆ డోర్ నెంబర్ ప్రకారం ఇక్కడ ఉండడం తప్పు అన్న తర్వాత దాని పరివర్తనలు ఏం జరిగాయి రెవెన్యూ రికార్డులు చూడమనండి. మేము చెప్తుంది అది.
సార్, ఫస్ట్ రెవెన్యూ అధికారులను, రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఫస్ట్ వాళ్ళని గట్టిగా క్వశ్చన్ చేస్తే నేను నెక్స్ట్ ఎంక్వైరీ చేయాలంటారా?
తప్పకుండా వాళ్ళ మీద చర్యలు ఉండాలి కదా. ఇప్పుడు నేను చెరువు నేను కబ్జా చేసేసాను. ఇప్పుడు అమ్మాయి ఎవరో, నేను శ్రీదేవి ఎవరో ఉన్నారు, అమ్మాయి పేరు ఏదో ఉంది, ఆ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు అది.
అవును.
ఎందుకు పట్టుకున్నారు అండి? అది పెర్మిషన్ లేని ల్యాండ్లో వెళ్ళాలి కట్టింది, హైడ్రా ఇల్లు కూల్చింది. కూల్చిన దానికి జవాబుదారితనం ఎవరు? నేను మిమ్మల్ని బ్లైండ్ ఫోల్డ్ గేమ్ కాదు కదా సార్. మనసా వాచ కర్మ ఇల్లు అన్నది ఎవరికైనా చిరకాల స్వప్నం.
అవును.
ఆవిడ బ్రీచ్ ఆఫ్ ట్రస్టే చేసింది, అందుకని ఆవిడ పట్టుకున్నారు. హైడ్రా is now ఆ 17 ఇళ్ళకి ఈవిడితే రెస్పాన్సిబిలిటీని ఫ్రీజ్ చేస్తారు. అట్లా ఈ రెవెన్యూ అధికారులను గవర్నమెంట్ పరంగా ఫ్రీజ్ చేస్తే అప్పుడు ఎవరికైనా అవుట్కమ్ ఉంటుంది. అంతేకాని పెద్దిరెడ్డి కనబడ్డాడు కాబట్టి, ప్రభుత్వం లేదు కాబట్టి మనం రాయేస్తాం, ఇది ఎంతో బురదాలు కడుక్కొని చావండి అంటే అన్నాలు కడుక్కొని చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఇదే పెద్దిరెడ్డి గారి మీద ఎంక్వైరీ కమిటీ కూడా వేయబోతున్నారు, ఏసారు కూడా.
ఏదైనా ఏంటి సార్, ఫస్ట్ ఇయర్ మీద చర్యలు మొదలెట్టి తర్వాత ఏమనండి.
ఓకే.
అరే ఈ ఎంఆర్ఓ లేకపోతే ఈ సంబంధిత రెవెన్యూ సెక్రటరీ, సంబంధిత ఈ రిజిస్టారు ఈ పనికి మాలిన పని చేశారు, ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని ఫస్ట్ వీళ్ళ మీద చర్యలు తీసుకుని అప్పుడు వెళ్ళమని పెద్దిరెడ్డి దగ్గరికి ఎవరు అడగరు. మరి ప్రభుత్వం చర్యలు ఇది ఎవరు లేకుండా ఇది రాసిన వార్త ప్రాతిపదిక మీద అంటే లచ్చికి చీటీసి అంత గజల్లాగా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.